Hi, hello, welcome to Priya home cooking. ఈరోజు గోధుమ పిండితో టేస్టీగా హెల్తీగా ఒక స్నాక్స్ రెసిపీని చూపించబోతున్నాను. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకి నేను గోధుమ పిండి బెల్లం వేస్తున్నాను కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఆలస్యం చేయకుండా ఈ గోధుమ పిండితో ఈ రెసిపీ అనేది ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నాను. ఇందులోకి హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు బెల్లంకి హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకొని ఈ బెల్లంని పూర్తిగా కరిగించుకోవాలి. పాకు రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ బెల్లం మెల్ట్ అయితే సరిపోతుంది. ఈ బెల్లంని కంటిన్యూస్గా మిక్స్ చేస్తుంటే మనకు బెల్లం అనేది ఈజీగా మెల్ట్ అవుతుంది. మీరు ఈ బెల్లం ప్లేస్లో షుగర్ అయినా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే షుగర్ అనేది హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఇక్కడ నేనైతే బెల్లం యూస్ చేస్తున్నాను. చూసారు కదండి, ఈ బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయింది. ఇలా కరిగించుకున్న బెల్లంని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు మనము మరొక బౌల్లోకి 2 కప్పుల వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. 2 కప్పుల వరకు గోధుమ పిండి తీసుకున్న తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ వరకు సుజీ రవ్వ వేస్తున్నానండి. అంటే బొంబాయి రవ్వ. ఇక్కడ 3 టేబుల్ స్పూన్ వరకు సుజీ రవ్వ వేస్తున్నాను. అలాగే ఇందులోకి పించ్ ఆఫ్ సాల్ట్, స్వీట్స్లోకి సాల్ట్ వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ రవ్వ ఈ గోధుమ పిండి వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మెల్ట్ చేసి పెట్టుకున్నాం కదా బెల్లం వాటర్ని, ఆ వాటర్ని ఇలా ఫిల్టర్ చేసుకొని వేసేసుకోవాలి. ఏమైనా నలకలున్నా కూడా మనకి ఈజీగా ఫిల్టర్ అయిపోతాయి. ఈ బెల్లం వాటర్ వేసుకొని ఒకసారి అంత బాగా మిక్స్ చేసేసుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ అయితే ఒక స్పూన్తో అంత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా అంత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1/4 టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేస్తున్నానండి. ఈ వంట సోడా వేసుకొని మరొకసారి అంత బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోకి మీరు వాటర్ అయినా వేసుకొని సాఫ్ట్ డౌలా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేకపోతే కాంచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, సో పాలుని వేసుకొని కూడా సాఫ్ట్ డౌలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం వేసాం కదా బెల్లం వాటర్ని, ఆ బెల్లం వాటర్తో ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 3 to 4 table spoon వరకు వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నానండి. మీరు తీసుకుంటే గోధుమ పిండిని బట్టి వాటర్ అనేది ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. ఇలా డోలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక 2 to 3 table spoon వరకు ఆయిల్ వేసుకొని మరొకసారి అంత బాగా మిక్స్ చేసేసుకోవాలి. హార్డ్గా ఉండకూడదండి, ఇలా సెమీ సాఫ్ట్గా ఉండాలి. వీటిని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు వీటిని పక్కన పెట్టేసేసుకుందాం.
5 మినిట్స్ తర్వాత మరొకసారి అంత బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఎక్కువ హార్డ్గా ఉంటే మనకు స్వీట్ అనేది మరీ గట్టిగా ఉంటుంది. అలా కాకోకుండా సెమీ సాఫ్ట్గా ఉండాలి. చూసారు కదండి, ఇలా కొంచెం పిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్టు మనం మామూలుగా గారెలు వేసాం కదా, సో ఆ గారెల షేప్లో మనం ప్రెస్ చేసేసుకోవాలండి. ఫస్ట్ అయితే రౌండ్గా ప్రెస్ చేసుకున్న తర్వాత మధ్యలో అయితే హోల్ పెట్టుకున్నాను. మామూలుగా గారెలు ఎలా అయితే ప్రిపేర్ చేసామో అలా గారెలుగా ప్రిపేర్ చేస్తున్నాను. మీరు చిన్న చిన్న బాల్స్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఇక్కడ నేనైతే కొంచెం డిఫరెంట్గా గారెల రూపంలో ప్రిపేర్ చేస్తున్నాను. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసేసుకున్నానండి. ఇట్లా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్వీట్ని ముందుగా ఒక ప్యాన్లో నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా గారెల స్వీట్, ఆ స్వీట్ని ఆయిల్లో వేస్తూ డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేస్తే మనకు పైన కలర్ చేంజ్ అవుతుంది, లోపల మాత్రం సరిగ్గా ఉడకదండి. సో అందుకనేసి మీడియం ఫ్లేమ్లో ఈ స్వీట్ని వేస్తూ మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. గోధుమ పిండితో ఈ స్వీటే కాకుండా మన ఛానల్లో మరికొన్ని డిఫరెంట్ హెల్దీ స్వీట్ రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్ లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసేసుకొని మనం వీటిని సర్వ్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, ఎప్పుడు గోధుమ పిండితో ఒకే రకం స్వీట్ కాకోకుండా ఇలా స్వీట్ని గోధుమ పిండితో ఇలా గారెలుగా ప్రిపేర్ చేయండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే కొంచెం డిఫరెంట్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఇలా గారెలుగా కాకోకుండా చిన్న చిన్న బాల్స్గా కూడా మనం వీటిని డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఇట్లా గారెలుగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకొని వీటిని అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. మీరు ఇక్కడ గోధుమ పిండి ప్లేస్లో మైదా అయినా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే గోధుమ పిండి యూస్ చేస్తున్నానండి. చూసారు కదండి, ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకొని వీటి అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఈజీగా ఎంతో టేస్టీగా హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అన్ని ఇంట్లో అన్ని ఇంగ్రీడియంట్స్తోనే. చూసారు కదండి, అన్నీ ప్రిపేర్ చేసుకొని వీటి అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. చూడడానికైతే గారెలుగానే ఉన్నాయి కదా, కానీ గారెలు కాకుండా స్వీట్ గారెలండి. ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒకసారి తుంచి చూపిస్తాను చూడండి, లోపల కూడా ఎంతో సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందుంటాను. Thank you for watching.